మెగాస్టార్ చిరంజీవి ఈ పేరు రావడానికి ఆయన ఎంత కష్టపడి ఉండాలి. చాలా కష్టాలను ఎదుర్కొన్నాడు, చాలా అవమానాలను భరించాడు, చాలా ఆటుపోట్లను ఎదుర్కొన్నాడు, అలాగే చాలా అపజయాలు చవిచూశాడు. ఎన్నో ఎన్నో చిన్న చిన్న క్యారెక్టర్లు వేసుకుంటూ ఈ స్థాయికి రావడం జరిగింది. ఒకప్పుడు ఆయనకు బిరుదులు యంగ్ డైనమిక్ హీరో చిరంజీవిగా, మరికొంతకాలానికి యంగ్ డైనమిక్ యాక్షన్ హీరోగా, మరికొంతకాలానికి సుప్రీం హీరోగా, ఇప్పుడు మెగాస్టార్గా ఎదిగాడు. అన్నయ్య, బాస్ అని కూడా అభిమానులు పిలుచుకునేవారు ముద్దుగా. మెగాస్టార్ చిరంజీవి గారు ప్రజల కోసం ఏదైనా చేయాలని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్ రెండున చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ సిసిటిని స్థాపించారు. ఈ ట్రస్ట్ ప్రారంభంలో రెండు ప్రధాన విభాగాలు ఉన్నాయి. ఒకటి బ్లడ్ బ్యాంక్, మరొకటి I bank. ఇవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక రక్తం మరియు నేత్రదానాలు సేకరిస్తున్న సంస్థలుగా గుర్తింపు పొందాయి. సంస్థ ప్రారంభం నుండి సిసిటి తొమ్మిది లక్షల ముప్పై వేలు కంటే ఎక్కువ రక్త యూనిట్లను సేకరించింది. దానిలో సెవెంటీ పర్సెంట్ను పేదలకు ఉచితంగా అందించింది. అలాగే నాలుగు వేల ఐదు వందల ఎనభై మంది కంటే ఎక్కువ నేత్రదానాలను సేకరించింది. తొమ్మిది వేల అరవై మందికి కర్నియా ట్రాన్స్ ప్లాంట్ ద్వారా చూపుని తిరిగిచ్చింది. ప్రస్తుతం మూడు లక్షల యాభై వేల మందికి పైగా వ్యక్తులు తమ నేత్రాలను సిసిటీకు దానం చేయడానికి ప్రతిజ్ఞ చేశారు. చిరంజీవి గారు తన అభిమానులను ఈ సామాజిక సేవల్లో భాగస్వాములను చేయడానికి వారి పుట్టినరోజున సందర్భంగా రక్తదాన శిబిరాలను నిర్వహించడం, సినిమాల ప్రారంభంలో నేత్రదానం మరియు రక్తదానం గురించి అవగాహన కల్పించడం వంటి కార్యక్రమాలను చేపట్టారు. అతని అభిమానులు ఈ కార్యక్రమాలలో భాగస్వాములై లక్షలాది మందికి సహాయం అందించారు. ఈ విధంగా చిరంజీవి గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రారంభించిన నేత్రదానం మరియు రక్తదానం కార్యక్రమాలు ఇప్పటికీ లక్షలాది మందికి చూపును తిరిగి ఇవ్వడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఒక్క సాంఘిక సంక్షేమాలే కాక వ్యక్తిగతంగా కూడా ఆయన ఎన్నో సహాయ సహకారాలు అందించడం జరిగింది. కరోనా టైంలో కానీ, అలాగే విద్య, పేద పిల్లలకు స్కాలర్షిప్స్ ఇవ్వడం, స్కూల్ నిర్మాణాలకు విరాళాలు ఇవ్వడం, ఇలా ఒకటేంటి చాలా సహాయాలే చేశాడు. అనారోగ్యంతో ఉన్నవారికి డైరెక్ట్గా డబ్బులను సహాయం చేయడం, ఇలాంటివెన్నో మెగాస్టార్ చిరంజీవి గారు చేశారు. అంతేకాక ఈయనను ఇన్స్పిరేషన్గా తీసుకుని చాలామంది హీరోలు ఇండస్ట్రీకి రావడం జరిగింది. కరోనా సమయంలో సినీ కార్మికుల కోసం, అలాగే పేద కళాకారుల కోసం లైట్ బాయ్స్, మేకప్ మ్యాన్స్, ఇలా ఇతర టెక్నీషియన్స్కి ఆర్థిక సహాయాలు ఎన్నో అందించడం జరిగింది. కరోనా సమయంలోనే తను నిత్యావసర వస్తువులను కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇలా ఎన్నో సహాయ సహకారాలు అందించి కూడా నేను ఇలా వీరికి సహాయం చేశాను, నేను అలా వారికి సహాయం చేశాను, నేను అప్పుడు అది చేశాను, నేను ఇప్పుడు ఇది చేశాను అని ఎప్పుడు గొప్పలు చెప్పుకునే వ్యక్తి మన మెగాస్టార్ చిరంజీవి కాదు. ఒక చేతితో చేసిన సహాయం మరొక చేతికి తెలియకూడదు అనే వ్యక్తిత్వం గల మహానుభావుడు మన మెగాస్టార్ చిరంజీవి గారు. వెయ్యి రూపాయలు డొనేషన్ ఇచ్చి లక్ష రూపాయలు డొనేషన్ ఇచ్చినట్లు గొప్పలు చెప్పుకునే ఈ రోజుల్లో ఇలాంటి వారు ఉండడం చాలా గొప్ప విషయం. మరి కొంతమందికి డౌట్ అయితే రావచ్చు, మరి ఈ సహాయాలు చేసినట్టు ఎలా చెప్తున్నారని. ఒకటి, సహాయం పొందిన వారు చెప్పాలి, లేదు సహాయం చేస్తుండగా పక్కన చూస్తున్న వారైనా చెప్పాలి. అంతేగాని ఆయన డైరెక్ట్గా ఏ రోజు చెప్పలేదన్నమాట. సహాయం పొందిన వారే ఎక్కువగా ఆయన గురించి చెప్పడం జరిగింది ఈ విషయాలన్నీ. Thank you for watching. Video నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.